ప్రార్థన చేయటానికి వీలుండిద్దని అంత ప్రయాసపడ్డా. నెక్స్ట్ మనకు బైబిల్ ఇవ్వటానికి ఒక ఆయన స్పాన్సర్గా ఉండడం, ఆయన పేర్లు అడుగుతారు. పేర్లు అడిగితే ఒక 80 పేర్లు ఉన్నాయని చెప్పడానికి, లేకుంటే ఒక 50 మందికి బైబిల్ ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉంటాడు ఎప్పుడు కూడా. సరే, అలాగ ఉపయోగపడటానికి చలికాలంలో కూడా కొంతమంది స్పాన్సర్లు దుప్పట్లు ఇవ్వటానికి కొంతమంది ఉన్నారు. వాళ్ళు కట్ట కింద గొల్లపూడి వన సెంటర్లో కట్ట కింద ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇది ఈ ఆలోచనలు వచ్చి నేను పేర్లు రాశాను. అలాగా పేర్లు రాసిన తర్వాత ఒక ఆమె 6 సెంట్లు స్థలం ఆపిందంట. అది ధర్మల వారు కాలువ కట్ట కింద. అది దేవుడు మహాకృపనట్టయితే ఇచ్చినట్టయితే దాంట్లో మందిరం వేసుకోమన్నది ఆమె. లేదు అది రాదు అనే పక్షంలో ఒక ఆమె జగన్ గారు వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చిండు. అలా కట్ట కింద ఉన్న వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చిండు జగన్ గారు. ఇచ్చిన తర్వాత ఒక ఆమె ఆ పట్టా ఇచ్చేటట్లుగా ఉండ స్థలం అమ్మేటట్లుగా 3 లక్షలు 5 లక్షలు చెబుతుంది. నెక్స్ట్ ఇంకొక మాట కూడా ఆమె అన్నది, ఆ పట్టా ఇవ్వకుండా అయితే ఇప్పుడున్న ఆ స్థలము 100 మందిని మందిరం ఎత్తే 100 మందిని పడతారు, దాన్ని 1,00,000 రూపాయలకైతే నేను ఇస్తానని అన్నది. 1,00,000 రూపాయలు. సరే, ఇప్పుడు జగన్ గారు ఇచ్చిన పట్టా ఇవ్వపోయినా కూడా పర్వాలేదమ్మా, ఈ 1,00,000 రూపాయలకే మనం మాట్లాడదామని ఆమెతో చెప్పడం జరుగుతుంది. మీరు కూడా ఆ విషయం కొరకు ప్రార్థన చేయండి. అయితే ఎప్పుడు వత్తనమో ఎప్పుడు పోతనమో, మరి మా అత్తగారు చెప్పిన సాక్ష్యం కూడా నిజమే. ఎప్పుడు వెళ్తానమో కూడా తెలియదు. ఒక్కొక్క రోజు 12 కూడా అవుతుంది. మళ్ళీ పొన్నారం వచ్చేసరికి నిన్న పెద్దల గురించి గృహాలు దర్శిద్దాం అనుకునేసరికి అల్లుడు ఏం చెప్పిండంటే, మామయ్య కారు శుభ్రం క్లీన్ చేయండి అని చెప్పింది. సరే, ఇక ఆ కారు క్లీన్ చేసి వెంటనే బయలుదేరి వచ్చేసరికి ఇక్కడికి 11 దాకా అయింది, 8 9 అయింది, 9 అయింది అనుకుంటా. అట్లాగా మా ప్రయాణాలు ఎలా వెళ్తున్నాయో ఎలా వస్తున్నాయో ఏమి తింటున్నావో ఎలాగ మెడిసిన్ వాడుతున్నావో మెడిసిన్కి డబ్బు వస్తుందో ఏందో కూడా అత్తగారు చెప్పిన సాక్ష్యం ప్రకారంగా మా ప్రయాణం అంతా కూడా అట్లా సాగుతుంది. మా కొరకును మా ఆరోగ్యాల కొరకును మరి మందిరము గొల్లపూడిలో స్థలం కొరకును మందిరం కొరకును, అలాగే పెగలపాటిలో కూడా మందిరం కొరకును స్థలం కొరకు స్థలం ఉంది, మందిరం కొరకును ప్రార్థించండి. మన గ్రామముల కొరకును కూడా నూతన ఆత్మలో నూతన కుటుంబాలు వచ్చినట్లుగా మరి చాలా మంది కూడా ఈ వర్షం ద్వారా దగ్గు జలుబులతో చాలా బాధపడుతున్నారు కాబట్టి ఆ కుటుంబాల కొరకును దేవుడు స్వస్థపరచబడాలని, వారందరూ కూడా లేవనెత్తబడాలని, కొన్ని ఆటంకాలు అభ్యంతరాలు కూడా రాకుండా మీరు ప్రార్థన చేయండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకున్నాం వాక్యంలోనికి వెళ్ళే ముందుగా. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, గడిచిన కాలం అంతా కూడా తండ్రి ప్రభువా నీ చల్లని రెక్కల క్రింద తండ్రి ప్రభువా అయ్యా మమ్మల్ని చేరదీస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు, ఆదుకుంటున్నందుకు, ఆశ్చర్యగా ఉంటున్నందుకు, అండగా కొండగా కోటగా తల్లిగా తండ్రిగా ఉంటున్నందుకు నీకు వేల కొలది స్తోత్రాలు, కోట్ల కొలది వందనాలు తండ్రి. ప్రారంభ ప్రార్థన నుంచి తండ్రి పాటలతోనూ కీర్తనలతోనూ తండ్రి ప్రభువా అయా ఇదిగో తండ్రి ఆరాధనలతోనూ సాక్ష్యాలతోనూ తండ్రి ప్రభువా అయా బిడ్డలు చెప్పి ఉన్నారు తండ్రి. ఆ సాక్ష్యాలను బట్టి ఆ బిడ్డలను ఆ కుటుంబాలను దీవించండి తండ్రి. అయ్యా మా ప్రాంతంలో మా గ్రామంలో ఏ కుటుంబంలో తండ్రి దగ్గు జలుబులతో ఉన్నారు వారందరిని కూడా తండ్రి పేరు పేరును పెట్టి ప్రార్థిస్తున్నా తండ్రి. వారిని స్వస్థపరచండి, వారిని లేవనెత్తండి తండ్రి ప్రభా నాయన. అయ్యా అటువంటి బిడ్డలను నీ పాత్రలుగా, నీ పనిముట్లుగా, నీ సాక్షులుగా వాడబడటానికి సహాయం చేయండి అయ్యా, దయచేయండి అయ్యా. దీనదాసుడు వాక్యములోనికి వెళ్ళే ముందుగా అయ్యా నీ పరిశుద్ధ ఆత్మలతోనూ అభిషేకముతో తండ్రి ప్రభా నాయన దయచేయమని మాట్లాడుతున్నప్పుడు ఆనాడు లూదియ హృదయాన్ని తెలిసినట్లుగా అయ్యా దీనదాసుడు మాట్లాడుతున్నప్పుడు కూడా అయ్యా కూడి ఉన్న బిడ్డలు హృదయనట్లుగా ఈ మైక్ శబ్దం ద్వారా వింటున్న బిడ్డల హృదయాలు తెలిసినట్లుగా మీరే దయచేయమని, మీరే సహాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనము వాక్యంలోనికి వెళ్ళిపోదాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు అంటే ప్రార్థన.
ప్రార్థన.
ప్రార్థన అనగా ఏంటి? చెప్పండి, ప్రార్థన అనగా ఏమిటి?